Hi friends, welcome back to my channel.
వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, కొత్తగా అయితే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినాను మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము ఇలాంటి లిప్స్టిక్ అయితే ఇంట్లో వాడుతూ ఉంటాము. ఒక్కొక్కసారి మనకి లిప్స్టిక్ అనేది పెట్టుకున్నా కానీ మనకి లిప్స్టిక్ అనేది మనకి రిమూవ్ అయితే అవ్వదు కదండి. అలాంటప్పుడు చూడండి, ఈ విధంగా ఆ లిప్స్టిక్ మీద మనము ఈ విధంగా కొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదండి, కోకోనట్ ఆయిల్ అనేది ఈ విధంగా కొంచెం వేసుకున్న తర్వాత మనం ఈ విధంగా అయితే రబ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా రబ్ చేసిన తర్వాత కాటన్ తీసేసుకొని కాటన్తో అయితే ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, మనకి ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది మనకి లిప్స్టిక్ అనేది. ఒక లిప్స్టికే కాదండి, మనకి మనం కాటిక పెట్టుకునేటప్పుడు కాటిక కూడా కళ్ళకి అంటుకుంటుంది, ఒక విధంగా చేతులకి అంటుకుంటుంది. ఆ విధంగా మనకి చేతులకి మనము క్లీన్ చేసుకున్నా కానీ పోదు కదండి. ఈ విధంగా మనం ఆయిల్ అప్లై చేసుకొని క్లీన్ చేసుకోవటం వల్ల ఈజీగా అయితే రిమూవ్ అయిపోతుంది. మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నిన్న నేను వీడియోలో ఆనియన్స్ అనేది కట్ చేసి మనకి మిగిలినవి ఎక్స్ట్రాగా మిగులుతున్నప్పుడు మనము బయట పెట్టేస్తే వాటి మీద పురుగులు పడేసి పురుగులు పడడం, అలా అదే విధంగా మనకి ఆనియన్స్ అనేది వాడిపోతూ ఉంటాయి కదండి. మనకి ఒక గంటలోకే చూడండి మనకి ఆనియన్స్ అనేది ఆరిపోయి మనకి ఎండిపోతూ ఉంటాయి కదండి. అలా ఎండిపోకుండా ఉండడానికి నిన్న టిప్ చెప్పాను కదండి, ఆ టిప్ చూడండి ఫ్రెండ్స్. మనం వాటర్లో వేసుకుంటే మనకి ఆనియన్స్ అనేది ఎండిపోకుండా ఉంటాయని నేను టిప్ చెప్పాను కదండి. ఆ టిప్లో భాగంగా చూడండి, నేను నైట్ మొత్తం కూడా ఓవర్ నైట్ మార్నింగ్ కూడా 24 అవర్స్ వరకు అయితే నేను ఇదే విధంగా ఆనియన్స్ని వాటర్లో పెట్టానండి. అప్పుడు మనకి ఆనియన్స్ అనేది వాడిపోవటం కానీ లోపల కుళ్ళిపోవటం కానీ అదేమీ జరగకుండా మనకి ఆనియన్స్ అనేది చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మన ఇంట్లో మనం ఇలాంటి కూల్ డ్రింక్స్ తాగిన బాటిల్స్ కానీ వాటర్ తాగిన బాటిల్స్ కానీ ఉంటాయి కదండి. అలాంటి బాటిల్స్ని అయితే మనం వేస్ట్గా పనికిరావు అనేసి పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా మనం ఇచ్చిన టిప్ అయితే తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక చాకుని అనేది తీసేసుకొని మనం చాకుని బాగా హీట్ చేసేసుకొని ఈ విధంగా మనం హోల్స్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలంటే చూడండి, మనకి హోల్స్ మనం చూడండి మనకి కొంచెం పెద్దగానే ఉండేటట్టుగా మనము ఈ విధంగా హోల్స్ అనేది మొత్తం బాటిల్కి అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ మనం హోల్స్ అనేది పెట్టేసుకోవాలి. చూడండి, మీకు బాటిల్కి ఎన్నైతే హోల్స్ పడతాయి అనుకుంటారో అన్ని హోల్స్ అనేది ఈ విధంగా మనం చాక్ అనేది హీట్ చేసుకోవటం వల్ల మనకి ఈజీగా అయితే హోల్ పడిపోతుంది. చూడండి, ఇప్పుడు మనం ఈ హోల్ పెట్టేసాం కదండి. ఇప్పుడు మనం ఈ బాటిల్ని దేనికోసం ఉపయోగిస్తున్నామో చూడండి, ఇక్కడ నేను చూపిస్తాను. మనమైతే ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టేసి అన్ని స్టాండ్స్ అనేది కొంటూ ఉంటాం కదండి. స్పూన్ స్టాండ్స్ అని మనము ఇలా బ్రష్ స్టాండ్స్ అనేది అన్నీ కొంటూ ఉంటాం కదండి. అలా కొనకుండా మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఏ విధంగా అయితే మనం స్పూన్ స్టాండ్ అనేది తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం చూడండి స్పూన్స్ అన్నీ కూడా మనకి మనం స్పూన్ సైజ్ బట్టి మనం ఈ విధంగా హోల్స్ పెట్టేసుకొని మనము స్పూన్స్ అనేది ఈ బాటిల్లో అయితే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. చూడండి, మనకి చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మనం డైనింగ్ టేబుల్ మీద పెట్టుకునే స్పూన్స్ అయినా సరే మనం ఈ విధంగా కిచెన్లో ఎక్కడైనా కౌంటర్ టాప్లో మనము స్పూన్ స్టాండ్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి. అలా వాడేటప్పుడు మనం అలాంటి బయట కొనే కన్నా కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఈ విధంగా చేసుకోవటం వల్ల మనకి మనీ అనేది సేవ్ అవుతుంది. అదేవిధంగా మన టైం కూడా చాలా సేవ్ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనము చూడండి, మనకి చూడటానికి కూడా మనకి చాలా బాగుంది. చూడండి, బాటిల్లో మనం స్పూన్స్ ఈ విధంగా పెట్టుకోవటం వల్ల కొంచెం పెద్ద బాటిల్ తీసుకున్నా కానీ పెద్ద పెద్ద స్పూన్స్ అనేది కూడా మనం పెట్టేసుకోవచ్చు. చూడండి, మనకి చాలా కంఫర్ట్గా ఉంటుందని. మన బాటిల్ అనేది పడిపోతుందేమో అనుకుంటారేమో, పడిపోదండి. మనకి బాటిల్ అయితే పర్ఫెక్ట్గా అయితే నిలబడుతుంది. మనం దాంట్లో వాటర్ ఏం పోయకపోయినా సరే మనము ఈ స్పూన్ స్టాండ్స్ అనేది మనకి చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. మనము షాపులో కొనే కన్నా కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, మనకి స్టాండ్ అనేది చాలా పర్ఫెక్ట్గా నిలబడుతుంది. ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరొక టిప్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను సోప్ బాక్స్ అనేది ఈ విధంగా తీసుకుంటున్నానండి. మనం సోప్ వాడిన తర్వాత ఈ బాక్స్ ఎందుకు పనికిరాదులు అనేసి మనము బయట పడేస్తూ ఉంటాం కదండి. అలా పడేయకుండా మనము ఇంట్లో కిచెన్లో అయినా సరే, మనము ఈ విధంగా మన రూమ్స్లో అయినా సరే, బెడ్రూమ్స్లో అయినా సరే, మనము ఈ విధంగా హాల్స్లో అయినా సరే చిన్న చిన్న టిప్స్ అయితే ఉపయోగించుకోవచ్చు అండి సోప్ బాక్సులతోటి. చూడండి, ముందుగా అయితే నేను ఒక టిప్ చెప్తాను. చూడండి, ఇక్కడ నేను సోప్ బాక్స్ మన పైన ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మనకి డబుల్ టేప్ ఉంటుంది కదండి, ఆ డబుల్ టేప్ అనేది మనం బ్యాక్ సైడ్ ఈ విధంగా మనము అంటించేసుకోవాలి. పైన ఒకటి కింద ఒకటి ఈ విధంగా మనము డబుల్ టేప్ అనేది ఈ బాక్స్ సోప్ బాక్స్కి మనము అంటించేసుకోవాలి. అంటించేసుకున్న తర్వాత నేను చూడండి కిచెన్ కౌంటర్ టాప్లో మనకి టైల్స్ ఉంటాయి కదండి, ఆ టైల్స్కి అనేది నేను ఈ విధంగా ఈ సోప్ బాక్స్ అనేది ఈ విధంగా పెట్టేస్తున్నాను. చూడండి, ఈ సోప్ బాక్స్ నేనైతే ఈ విధంగా గోడకు అనేది అంటించేసాను. ఈ విధంగా అంటించేసిన తర్వాత మన ఇంట్లో మనము గ్యాస్ దగ్గర మనకి లైటర్స్ కానీ, మనం ఇలాంటి సిజర్స్ కానీ, స్క్రూ డ్రైవర్స్ కానీ మనం ఉపయోగిస్తూ ఉంటాం కదండి. అలాంటివి అయితే మనము ఈ విధంగా ఈ సోప్ బాక్స్లో మనం పెట్టేసుకోవడం వల్ల మనకి కావాల్సినప్పుడు ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. అదేవిధంగా మనం పిండి మనము ప్యాకెట్స్ అనేది మిగిలినప్పుడు పిండి ప్యాకెట్స్ కానీ రవ్వ ప్యాకెట్స్ కానీ ఎక్స్ట్రా మిగిలినప్పుడు మనం ఈ విధంగా క్లిప్పులు కూడా వాడుతూ ఉంటాం కదండి. అలాంటివైనా సరే మనం ఈ విధంగా పెట్టేసుకొని మనకి కావాల్సినప్పుడు ఈజీగా తీసుకోవడానికి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. చూడండి, ఈ టిప్ నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను మన ఇంట్లో మనము ప్లగ్ బాక్సులు కానీ అలాంటివి బాక్సులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదండి. లైట్స్ కానీ అలాంటి బాక్సులు అయితే తెచ్చి మనము లైట్స్ అలాంటివి తెచ్చినప్పుడు కరెంట్ సామాను మనకి ఇలాంటి బాక్సులు అయితే ఇస్తూ ఉంటారు కదండి. ఆ బాక్స్ అనేది మనం పడేయకుండా, ఈ బాక్స్ మనకి చాలా గట్టిగా మందంగా ఉంటుంది చూడండి. ఈ బాక్స్ మనం పడేయకుండా ఈ విధంగా సైడ్స్ అనేది మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, సమానంగా మనం ఈ సైడ్స్ అనేది ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ బాక్స్ను మనం దేనికోసం ఉపయోగిస్తున్నామో చూడండి. చూడండి, మనకి బాక్స్ అనేది ఎంత మందంగా వచ్చిందో. మనము పైన ఇంకేమీ మనము డిజైన్స్ లాంటివి ఏం వేసుకోకుండా మనకి ఈజీగానే కంఫర్ట్గా అయితే ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఈ బాక్స్ని అయితే నేను మన పిల్లలు అయితే ఇంట్లో పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ స్కెచెస్ కానీ మనకి క్రయాన్స్ కానీ ఉంటాయి కదండి. అలాంటివన్నీ మన పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు. స్కేల్స్ కానీ ఏదైనా సరే మనము ఇలాంటివి మనము పెన్ స్టాండ్ ప్రతిసారి కొనాలంటే కొనలేకపోతూ ఉంటాం కదండి. ఆ విధంగా మనం కొనకుండా ఈ విధంగా ఇంట్లో ఉన్న వాటితోనే మనం పెన్ స్టాండ్ కూడా తయారు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బాక్స్లో మనకి ఈ విధంగా మనము ఇంట్లో మనకి ఎన్ని రకాల పెన్నులు, పెన్సిల్ కానీ స్కేల్స్ కానీ ఏవైనా సరే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. చూడండి, పెట్టేసుకొని మనం టేబుల్ మీద పెట్టేసుకున్నప్పుడు మన పిల్లలకి కావాల్సినప్పుడు ఈజీగా అయితే తీసేసుకుంటారు. చూడండి, మనకి పెన్నులు కూడా చాలా పెన్నులు అయితే పడుతూ ఉంటాయి. ఇలాంటి పెన్నులే కాదండి, బాక్సులో మనము పెన్సిల్స్ కానీ ఎరేజర్స్ కానీ షార్ప్నర్స్ కానీ అలాంటివి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ మరొక టిప్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనము టీ పౌడర్ వాడిన తర్వాత టీ పౌడర్ బాక్స్ అనేది ఉంటుంది కదండి. ఈ బాక్స్ను కూడా మనము దేనికి ఉపయోగిస్తున్నామో చూడండి. ఈ విధంగా మనము టీ పౌడర్ బాక్స్ని మొత్తం సైడ్స్ ఇందాక మనం కట్ చేసుకున్నాం కదండి, అదే విధంగా మనము ఈ బాక్స్ను కూడా మనము కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ బాక్స్కి కూడా బ్యాక్ సైడ్ అనేది మనం డబల్ టేప్ను అనేది అంటించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం స్టిక్కర్ అనేది బ్యాక్ సైడ్ మొత్తం కూడా ఈ విధంగా టూ సైడ్స్ అయితే అంటించేసుకోవాలి. ఒక దగ్గర మనం ఒకసారి అంటించుకుంటే అది ఊరక పడిపోతుందని గట్టిగా అయితే నిలబడదు. అందుకనేసి ఈ విధంగా రెండు దగ్గరలో అనేది మనం ఈ విధంగా టేప్ అనేది అంటించేసుకోవాలి. అంటించేసుకున్న తర్వాత మనం ఈ బాక్స్ అనేది ఈ విధంగా నిలబెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము ఈ బాక్సులు అనేది మనం ఇంట్లో పిల్లలు ఉంటారు కదండి, ఉన్నప్పుడు రబ్బర్ బ్యాండ్స్ అనేది తొందరగా కావాలనుకున్నప్పుడు రబ్బర్ బ్యాండ్స్ మనకి దొరకవు కదండి. ఎందుకంటే మనం డ్రెస్సింగ్ టేబుల్లో రబ్బర్స్ అనేది అన్నీ పెడుతుంటాం కదండి, కలిపి పెట్టేస్తుంటాం. రబ్బర్స్ క్లిప్పులు అవన్నీ కలిపి పెట్టేస్తుంటాం కదండి. అలాంటప్పుడు మనకి కావాల్సినప్పుడు ఈజీగా దొరకాలంటే దొరకవు కదండి. ఈ విధంగా మనం ఈ బాక్స్లో రబ్బర్ బ్యాండ్స్ కానీ క్లిప్పులు కానీ, అదేవిధంగా మనం ఇయర్ రింగ్స్ కానీ డైలీ మనం డ్రెస్సెస్ మీద కనేసి డైలీ మనం మారుస్తూ ఉంటాం కదండి. అలా కావాలనుకున్నప్పుడు ఒక్కొక్కసారి దొరకవు కదండి. ఈ విధంగా పెట్టేసుకోవటం వల్ల మనకి ఈజీగా అయితే తీసేసుకోవచ్చు. అదేవిధంగా మనం డ్రెస్సింగ్ టేబుల్ సైడ్ భాగంలో కూడా ఈ విధంగా మనం టేప్ పెట్టుకున్నాం కదండి. మనము ఈ విధంగా బాక్స్ అనేది అంటించేసుకోవాలి డ్రెస్సింగ్ టేబుల్కి.
ఇలా అంటించేసుకోవటం వల్ల మనకి కావాల్సినప్పుడు అయితే తీసుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. అదేవిధంగా పిల్లలు స్కూల్ టైం అయిపోతుంటే మనం ఒక దగ్గర పెట్టేసి ఒక దగ్గర అయితే వెతుకుతూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ విధంగా పెట్టేసుకోవడం వల్ల ఈజీగా అయితే తీసుకోవచ్చు. ఈ టిప్స్ అన్నింటిలో మీకు ఏ టిప్స్ అయితే బాగా నచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. రేపు మరొకరితో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.